అందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్కు గల ముఖ కారణం ఏంటనగా ఈరోజు నేను చేయబోయే రేపు చేయబోయే యాత్ర స్థానికుల ఆత్మగౌరవం బంగం జిల్లేలా జరిగిన ఒక సంఘటన వల్ల వచ్చిన ఐడియాతో ఈ స్థానికంగా నేను ఉన్నాను కాబట్టి ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి ఇది నేను భుజాన్ని ఎత్తుకొని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది ప్రజల కోసం చేసి స్థానికేతలు వచ్చి మమ్మల్ని నోటికి అనరాని మాటలు అని అనిపించుకొని గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళందరినీ కూడా మేము మా భుజాలపైన మా భుజ స్తంఘాలపైన వాళ్ళని ఎత్తుకొని మేము ఈరోజు అందరితో అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కేవలం దాని గురించే తప్ప నేనేదో వేరే రాజకీయం చేయాలను ఓటు చేయాలని నాకైతే ఎటువంటి ఉద్దేశము లేదు ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది దాన్ని ఈరోజు మీ అందరి ద్వారా ప్రెస్ ద్వారా దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి రేపు మా స్థానికులకు ఒక విలువ ఉండాలి స్థానిక స్థానికేతలు వచ్చి మమ్మల్ని అందరినీ ఏ విధంగా హేళన చేశారో మీ అందరూ మిత్రులారా మీరందరూ చూసినారో ఆ రోజు మీ అందరూ సమక్షంలోనే జరిగింది మీ అందరి దగ్గర వీడియోస్ కూడా ఉండిటాయి అదొక్కటే నా బాధ నా మనోవేదన నేను ఎంతో పెద్ద చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకుడిని అయినా కూడా మేము అన్ని పార్టీ ఏ విధంగా అయితే మనల్ని సబ్బుకొని పోమంటున్నారు ఆ విధంగానే సర్పుకొని పోతున్నాం ఈ రోజు కూడా మేము చెప్తున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది కాకపోతే ఇడ దురదృష్టవశాత్తు స్థానికులకు ఎన్నో రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి కాకపోతే వాళ్ళు ఎవరు ధైర్యం చేసి ముందరికి రాలేకపోతున్నారు ఈరోజు మేము ఏంటంటే మేము ఇంకా రాబోయే రోజుల్లో ఏమి నెక్స్ట్ చేయబోతున్నాం అనే కార్యక్రమం రేపు మా అందరికీ ఓదార్పు యాత్ర మాదిరి ఒక యాత్ర మాదిరి పోయి ప్రజల్లోకి పోయి ప్రజల్లో మా బలాన్ని నిరూపించుకొని దీని తర్వాత జరగబోయే కార్యక్రమంలో ఏమేమి చేయబోతున్నామనేది మీ అందరి ద్వారా మళ్ళీ నేను ప్రెస్ వచ్చి తెలియజేసుకుంటాను రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్థానికునికి నేను ఇదే నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ దీంట్లో పాల్గొని ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మొదలై అలా మన ఓల్డ్ టౌన్ చౌక్ అక్కడ నుంచి ఆత్మపూర్ బస్ స్టాండ్ నుంచి శ్రీనివాస్ సెంటర్ సంజీవ్ నగర్ అండ్ అగైన్ ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడతో ఎండ్ అయిపోతుంది అక్కడి నుంచి నెక్స్ట్ కార్యాచరణ ఏందనేది